నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
వాళ్ళ కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖరరావు చాలా అమర్యాదకరంగా, అవమానకరంగా ఈ అగ్నికుల క్షత్రియ జాతి గురించి మాట్లాడటం దురదృష్టకరం. వాడికి అహంకారం తప్ప బుర్ర లేదు. ఒక మూర్ఖుడైనటువంటి ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మా అగ్నికుల క్షత్రియ ఓట్లు సుమారు నలభై నలభై ఐదు వేల ఓట్లతో నెగ్గి ఇవాళ శాసనసభలో అడుగుపెట్టిన వ్యక్తి. ఈ మూర్ఖుడికి రాబోయే ఎన్నికల్లో అగ్నికుల క్షత్రియులందరూ కూడా తగిన గుణపాఠం చెప్తారని మీ మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. అలాగే అగ్నికుల క్షత్రియుడు అన్నం తినేవాడు ఎవడైనా ఉంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి ఓటు వెయ్యొద్దు అని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాము. ఇది ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక ఉద్యమంగా తయారు చేసి మల్లాడి కృష్ణారావు గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఇది రాష్ట్రంలో మొత్తం అందరూ కూడా అసలు ఈ వైఎస్ఆర్ పార్టీకే ఓటు వేయొద్దు అనే విధంగా పిలుపునిస్తాం తొందరలోనని మీ ద్వారా తెలియపరుస్తాం.
కాకినాడ సిటీ శాసనసభ్యులు శ్రీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆయన ఒక నేను నా కుటుంబం ధన సహాయంతో ఒక దేవాలయాన్ని నిర్మించాను అనే సందర్భంలో కొండబాబు గారిని ఉద్దేశించి మా అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గాన్ని ఇచ్చేస్తూ మీ జాతి అంతా ఒక కోటి రూపాయలు ఇచ్చేస్తే పది కోట్ల రూపాయలు సందాలు వసూలు చేసుకునే జాతి అని చెప్పి మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు చంద్రశేఖర్ రెడ్డి గారికి మేము ఒక గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే పేద విద్యార్థులందరూ చదువుకోవాలని చెప్పి ఎంఎస్ఎన్ చారిటీస్ మల్లాడి సత్యలింగ నాయకర్ గారు ఆయన యావదాస్తిని దానం చేసి పేద విద్యని రెండు వందల ఏళ్ల క్రితమే నిర్మించి ధూపదీప నైవేద్యాలకి పద్దెనిమిది వందల ఎకరాలను ఇచ్చిన మహాదాత ఆయన. అలాగే పెనుబోతు గజేంద్రుడు వాడపల్లి దేవాలయాన్ని నిర్మించిన మహోన్నత వ్యక్తి. అలాంటి జాతిని కించపరిచే విధంగా మాట్లాడడం అనేది క్షమించరాని నేరం. దయచేసి మీరు ఈ జాతికి క్ష క్షమాపణ చెప్పాలని చెప్పి మా జాతి అందరి తరపున కూడా మీ మిమ్మల్ని కోరడం జరుగుతుంది. ఆ లేని పక్షంలో త్వరలోనే మీరు బంగాళాఖాతంలో కలిసిపోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పి హెచ్చరిస్తున్నాం. మరి ఒక్కటి, భవిష్యత్తులో కనుక ఇదే విధంగా మీ భాష ఉంటే తగిన గుణపాఠం చెప్పడానికి మా జాతి అంతా కూడా కంకణబద్ధులై ఉన్నాం. త్వరలోనే దీని మీద యావత్ జాతి అంతా కూడా కాకినాడ వేదికగా ఉద్యమించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
జై పల్లవ సేన, జై పల్లవ సేన, జై పల్లవ సేన, జై జై పల్లవ సేన. అగ్నికుల క్షేత్రుల ఐక్యత, అగ్నికుల క్షేత్రుల ఐక్యత.